గత ఇరవై ఏళ్లుగా మన తలపైన భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో అవిశ్రాంతంగా తిరుగుతున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, అదేనండి మన ISS, ఇప్పుడు దాని చివరి రోజులను లెక్కబెడుతోంది. ఒక పాత ఇల్లు ఎలాగైతే కాలక్రమేణా పాడైపోతుందో, సరిగ్గా అలాంటి పరిస్థితే ఐఎస్ఎస్కి కూడా వచ్చింది. ఇన్నాళ్లు అంతరిక్షంలోని భయంకరమైన వేడిని, చలిని తట్టుకుని దీనిలోని చాలా భాగాలు ఇప్పుడు బలహీనపడిపోయాయి. రెండు వేల ముప్పై వరకు దీన్ని ఎలాగోలా నెట్టుకురావాలన్నది నాసా ప్లాన్. మరి ఆ తర్వాతేమవుతుంది? అక్కడే తెరపైకి వస్తుంది Point Nemo. భూమిపై అత్యంత ఒంటరి ప్రదేశమిది. చుట్టుపక్కల వేల కిలోమీటర్ల వరకు ఎటువంటి భూభాగం ఉండదు. పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉండే ఈ ప్రాంతాన్ని అంతరిక్ష నౌకల శ్మశానవాటిక, అంటే Spacecraft graveyard అని పిలుస్తారు. మనుషులెవరూ లేని, నౌకలు కూడా పెద్దగా వెళ్ళని ఈ చోటికే నాసా మన ఐఎస్ఎస్ని కూల్చబోతుంది. అయితే ఇదేదో ఒక్కరోజులో ఆకాశం నుంచి కింద పడేసే వ్యవహారం కాదు. ఇది చాలా నెమ్మదిగా, నెలల తరబడి జరిగే ఒక పెద్ద ప్రాసెస్. అంతరిక్ష కేంద్రం యొక్క కక్షను మెల్లమెల్లగా కిందకు దించుతారు. చివరగా ఒక ప్రత్యేక వాహనం సహాయంతో దీన్ని భూవాతావరణంలోకి నెట్టేస్తారు. గాలి రాపిడి అంటే ఫ్రిక్షన్ వల్ల కిందకొచ్చేటప్పుడే దీనిలో చాలా భాగం మండి బూడిదైపోతుంది. కరగకుండా మిగిలిన పెద్ద పెద్ద ఇనుప ముక్కలు నేరుగా వెళ్లి ఆ Point Nemo సముద్రపు లోతుల్లో పడతాయి. అక్కడుండే సముద్ర జీవులకు గాని పర్యావరణానికి గాని పెద్దగా ముప్పులేని విధంగా శాస్త్రవేత్తలు దీన్ని ప్లాన్ చేశారు. నియంత్రణ కోల్పోయి జనావాసాల మీద పడకుండా ఉండేందుకే ఇంత పెద్ద ముందస్తు ప్రణాళిక. ఒకప్పుడు సైన్స్ అద్భుతంగా నిలిచిన ISS రెండు వేల ముప్పై నాటికి చరిత్రలో కలిసిపోతుంది. ఆ తర్వాత ప్రైవేట్ అంతరిక్ష కేంద్రాలు ఆ స్థానాన్ని భర్తీ చేస్తాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి Money News Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.